మహిళలారా, అక్కా చెల్లెల్లారా, ఈ రోజు మీరు వింటున్న సమాచారం మీ జీవిత దిశనే మార్చే అవకాశం ఉన్న విషయం. ఉద్యోగాలు లేవు, ఆదాయం లేదు, ఇంటి బాధ్యతల మధ్య బయటకు వెళ్లలేని పరిస్థితి ఉందని చాలామంది మహిళలు మౌనంగా బాధపడుతున్నారు. అలాంటి ప్రతి మహిళ కోసం ప్రభుత్వం తీసుకొచ్చిన గొప్ప అవకాశం Free Tailor Machine Yojana 2026. ఇది కేవలం ఒక స్కీమ్ కాదు, మహిళ చేతిలో పనిపెట్టే పథకం, మహిళకు గౌరవం ఇచ్చే పథకం. ఈ యోజన ప్రధాన ఉద్దేశమేమిటంటే, కుట్టుపని తెలిసిన లేదా నేర్చుకోవాలనుకునే మహిళలకు ఉచితంగా కుట్టు యంత్రం ఇవ్వడం లేదా గరిష్టంగా ₹35,000 వరకు సబ్సిడీ అందించి స్వయం ఉపాధి ప్రారంభించేందుకు సహాయం చేయడం. గ్రామీణ ప్రాంతాల్లో ఉండే మహిళలు, పేద కుటుంబాల మహిళలు, భర్త ఆదాయంపై మాత్రమే ఆధారపడుతున్న మహిళలు, విడాకులు పొందిన మహిళలు, విధవ మహిళలు, ఒంటరి మహిళలు, వీరందరికీ ఈ పథకం చాలా ఉపయోగపడుతుంది. ఈ స్కీమ్ ఒక్క కేంద్ర ప్రభుత్వానిదే కాదు. PM Vishwakarma Yojana tailor category, SC, ST, BC, minority corporation schemes, మహిళా అభివృద్ధి శాఖ పథకాలు, రాష్ట్రాల వారీగా అమలు చేస్తున్న ఉపాధి పథకాలు అన్నీ కలిపి ఈ Free Tailor Machine Yojana రూపంలో అమలవుతున్నాయి. కొన్ని చోట్ల పూర్తిగా ఉచితంగా కుట్టు యంత్రం ఇస్తారు. మరికొన్ని చోట్ల యంత్రం ఖర్చులో భాగంగా 20,000 నుంచి ₹35,000 వరకు సబ్సిడీ ఇస్తారు. అంతేకాదు, కుట్టుపనిలో అనుభవం లేని మహిళల కోసం 15 నుంచి 30 రోజుల వరకు ఉచిత టైలరింగ్ శిక్షణ కూడా ఇస్తున్నారు. ఈ ట్రైనింగ్లో బ్లౌజ్ స్టిచింగ్, డ్రస్సులు, పిల్లల బట్టలు, ఆల్టరేషన్ వర్క్, కొన్ని చోట్ల ఫ్యాషన్ డిజైనింగ్ బేసిక్స్ కూడా నేర్పిస్తున్నారు. ఈ పథకానికి అర్హత విషయానికి వస్తే, వయసు 18 నుంచి 45 సంవత్సరాల మధ్య ఉండాలి. ఆంధ్రప్రదేశ్ లేదా సంబంధిత రాష్ట్రానికి శాశ్వత నివాసురాలై ఉండాలి. కుటుంబంలో ప్రభుత్వ ఉద్యోగి ఉండకూడదు. ఇదే పథకం కింద గతంలో కుట్టు యంత్రం పొందకూడదు. టైలరింగ్ అనుభవం తప్పనిసరి కాదు, కానీ ఉంటే ఎక్కువ ప్రాధాన్యమిస్తారు. అవసరమైన పత్రాలు కూడా చాలా సాధారణమైనవే. ఆధార్ కార్డు, రేషన్ కార్డు, కుల మరియు ఆదాయ ధృవీకరణ పత్రం, బ్యాంక్ పాస్బుక్, మొబైల్ నంబర్, చిరునామా రుజువు, శిక్షణ సర్టిఫికెట్ ఉంటే అదనపు లాభం. అప్లికేషన్ ప్రక్రియ ఇప్పుడు ఎక్కువగా ఆన్లైన్లోనే జరుగుతోంది. అధికారిక స్కీమ్ వెబ్సైట్లో రిజిస్ట్రేషన్ చేసి మీ వ్యక్తిగత వివరాలు, కుటుంబ వివరాలు, టైలరింగ్ స్కిల్, చిన్న వ్యాపార ఆలోచన నమోదు చేసి పత్రాలు అప్లోడ్ చేయాలి. దరఖాస్తు సమర్పించిన తర్వాత అధికారులు పరిశీలన చేసి అర్హత నిర్ధారిస్తారు. అర్హత కలిగిన వారికి యంత్రం లేదా సబ్సిడీ మంజూరు చేస్తారు. ఇక్కడ ఒక ముఖ్యమైన హెచ్చరిక చెప్పాలి. ఈ పథకం పేరుతో డబ్బులడిగే దళారులు, నకిలీ వెబ్సైట్లు చాలా ఉన్నాయి. ప్రభుత్వం ఎప్పుడూ అప్లికేషన్ ఫీజు అడగదు. ఎవరు డబ్బులడిగినా నమ్మకండి. ఈ స్కీమ్ ద్వారా ఒక మహిళ ఇంట్లోనే కుట్టు మిషన్ పెట్టుకుని రోజుకు కనీసం 3 నుంచి 5 డ్రెస్సులు కుట్టినా నెలకు మంచి ఆదాయం వస్తుంది. School uniforms, alteration work, blouse stitching, function డ్రెస్సులు, ఇలా అవకాశాలు చాలా ఉన్నాయి. ఇది చిన్న పని కాదు, ఇది ఒక చిన్న బిజినెస్ ప్రారంభం. చాలా మహిళలు ఇదే పథకం ద్వారా నిలకడైన ఆదాయం సంపాదిస్తున్నారు. చివరగా నేను చెప్పేది ఒక్కటే, ఎవరిమీదా ఆధారపడకుండా ప్రభుత్వ సహాయాన్ని సద్వినియోగం చేసుకుని మీ కాళ్లపై మీరు నిలబడే అవకాశం ఇది.
Free Tailor Machine Yojana మీకు కేవలం కుట్టు యంత్రం కాదు, మీ భవిష్యత్తుకు బేస్. ఈ సమాచారం ఉపయోగకరంగా అనిపిస్తే వీడియోను లైక్ చేయండి. మీ చెల్లెళ్ళు, అక్కలు, స్నేహితులకు షేర్ చేయండి. ఇలాంటి ప్రభుత్వ పథకాల పూర్తి వివరాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సందేహాలు కామెంట్స్లో పెట్టండి. ధన్యవాదాలు.